అన్నచెల్లెల అనుబంధాన్ని చాటే రాఖీ పౌర్ణమి ఏర్పాట్లు ఆదిలాబాద్ జిల్లాలో ఘనంగా సాగుతున్నాయి. రక్షాబంధనంగా పిలుచుకునే రాఖీ వేడుకల కోసం ఇప్పటికే కొనుగోళ్లు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. విభిన్న తరహాలో రాఖీలను వ్యాపారులు అందుబాటులో ఉంచారు. ఆదిలాబాద్ జిల్లాలో రాఖీ పౌర్ణమి ఏర్పాట్లపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
అన్న చెల్లెళ్ళ అనుబంధాన్ని చాటే రాఖీ పౌర్ణమికి సందర్భంగా ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా సందడి వాతావరణం నెలకొంది. ప్రస్తుతం అయితే రేపటి రోజు రాఖీ పౌర్ణమి ఉంది. పౌర్ణమి రోజు రాఖీ పండుగను శ్రావణ మాసంలో నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. దశాబ్దాలుగా ఆనవాయితీగా వస్తున్న ఆచారాన్ని కూడా ఇక్కడ నిర్వాహకులంతా కూడా ప్రజలంతా కూడా పాటిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే ఆదిలాబాద్ జిల్లాకు మూడు దిక్కులా కూడా మహారాష్ట్ర ఉండడం చేత ఇటు తెలంగాణ సాంప్రదాయంతో పాటు మహారాష్ట్ర ఆచార సాంప్రదాయాలు కూడా రాఖీ పౌర్ణిమ రోజు కనిపిస్తూ ఉంటాయి. అన్నా చెల్లెల అనుబంధానికి సంబంధించిన రాఖీ పౌర్ణమికి సంబంధించి మనతో మాట్లాడుతూ కొంతమంది నిర్వాహకులు ఉన్నారు. ఏమేం రేట్స్ ఉన్నాయి, ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఎట్లా చేస్తారు? ఇది
దగ్గర 20 రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది. 20 రూపాయల నుంచి 50 రూపాయల వరకు ఎక్కువ సేల్స్ ఉన్నాయి. ఎక్కువ అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. కోల్కతా నుంచి తీసుకొచ్చాము ఈసారి. చివరి సంవత్సరం జలంధర్ నుంచి తీసుకొచ్చాము. చివరి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఎక్కువ సేల్స్ అంటే చాలా అంటే చాలా ఎక్కువ సేల్స్ ఉన్నాయి. గత 4 రోజుల నుంచి అమ్మకాలు పెట్టడం జరిగింది. అయితే ఈసారి మినిమం 9 లక్షల రూపాయల స్టాక్ తెచ్చాము. 9 లక్షల రూపాయలు వెళ్ళిపోయినాయి. ఇప్పుడు మేము ప్రాఫిట్లో ఉన్నాము.
మొత్తంగా చూసుకోవచ్చు చాలామంది జనం కూడా, అంటే మహిళలు అదేవిధంగా ఇతరులంతా కూడా పెద్ద ఎత్తున రాఖీలు రక్త సంబంధికుల కోసం కొనుగోలు చేయడం జరుగుతుంది. అమ్మ, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తూ ఉంటారు, ఎందుకు చేస్తారు ఈ పండుగ? రాఖీల కొనుగోలు కోసం పెద్ద ఎత్తున పట్టణంలోని వివిధ ప్రాంతాలతో పాటు చాలా ప్రాంతాల నుంచి కూడా తరలి వస్తున్న పరిస్థితి. చాలా ప్రాంతాల్లో కూడా వెరైటీగా రాఖీ పౌర్ణమి నిర్వహించుకునేందుకు కూడా ఏర్పాట్లు జరుగుతున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే మహారాష్ట్ర ఆచార సాంప్రదాయాలు కూడా ఆదిలాబాద్ జిల్లాలో కనిపిస్తూ ఉంటాయి. మహారాష్ట్ర వాళ్ళు కూడా ఎక్కువగా ఈ ఆచారాన్ని పాటిస్తున్న పరిస్థితి. 20 రూపాయల మొదలు 1000 రూపాయల వరకు కూడా ధరలు పలుకుతున్న పరిస్థితి. మార్కెట్లో అంతా కూడా సందడి వాతావరణం కనిపిస్తూ ఉంది. మహిళలంతా కూడా తమ అన్నతమ్ముల కోసం రాఖీలు కొనుగోలు చేస్తున్న పరిస్థితి. అమ్మ, ఏం రేట్స్ ఉన్నాయి, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు, దేని కొరకు చేస్తారు ఇది?
మేము రాఖీలు కొనడానికి వచ్చాము. మేము మా బ్రదర్స్కి రాఖీ కట్టడానికి కొనుక్కోవడానికి వచ్చాము.
ఈ సంవత్సరం వెరైటీగా ఏమైనా చేస్తారా?
వెరైటీ అంటూ రాఖీ కట్టడం, వాళ్ళకి వెళ్ళి మాట్లాడడం.
రాఖీలు మోడల్స్ చాలా ఉన్నాయి కదా, ఏ మోడల్?
మోడల్స్ చాలా ఉన్నాయి. 20 నుంచి స్టార్ట్ ఉంది.
అయితే ప్రస్తుతం అయితే చూడొచ్చు చాలామంది కూడా రాఖీలు కొనుగోలు చేసేందుకోసం తరలి వస్తున్న పరిస్థితి. చాలామంది కూడా విభిన్న శైలిలో ఉన్నటువంటి రాఖీలను కూడా చూసుకోవచ్చు. ప్రస్తుతం 10 రూపాయలు మొదలు 1000 రూపాయల వరకు కూడా రాఖీల ధరలు పలుకుతున్నాయి. చాలామంది కూడా రాఖీలు కొనుగోలు చేసి రేపటి రోజు నిర్వహించుకునే రాఖీ పౌర్ణిమకు సంబంధించిన ఏర్పాట్లలో నిమగ్నమైన పరిస్థితి చూసుకోవచ్చు. ప్రతి సంవత్సరం కూడా వైభవంగా ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా రాఖీ పౌర్ణిమ వేడుక నిర్వహించుకోవడం చాలా సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తుంది. ఆచారాన్ని కొనసాగించేందుకోసం కూడా పెద్ద ఎత్తున అన్ని వర్గాల ప్రజలు కూడా పెద్ద ఎత్తున తమ అన్న తమ్ముళ్లకు రాఖీ కట్టేందుకు సిద్ధమవుతుంటారు. అమ్మ, ఎట్లా ఉంది పండుగ, ఎందుకు చేస్తారు, అసలు దీని ఉద్దేశం ఏంది?
పండుగ ఇది అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళ కోసము చాలా మంచిగా మాకు సంతోషమైనది ఈ పండుగ. అంటే అక్క తమ్ముళ్ళది యొక్క బంధము, ఈ ప్రేమ బంధము ఈ రాఖీ ద్వారా మనము తెలియజేస్తున్నాము. రాఖీ పండుగ సంవత్సరంకి ఒక్కసారి వస్తుంది, కానీ మాకు ఎంత సంతోషం అనిపిస్తుంది అంటే అన్నకు రాఖీ కట్టేయగానే నిజంగా మాకు చెప్పలేనంత ఆనందం.
మీ ఆదివాసీలు ఏమైనా ప్రత్యేకంగా చేస్తారా ఈసారి?
ఆదివాసులా అట్లా ఏం లేదు, అందరూ రాఖీ పండుగ ఎట్లయితే జరుపుకుంటారో వాళ్ళ ధరలు అయితే బాగానే ఉన్నాయి.
ధరలు ఎట్లా ఉన్నాయి?
స్వీట్ చేస్తాం, ఏదైనా ఇక స్వీట్ తీసుకుపోయి ఆ తమ్ముళ్ళకు అన్నలకు రాఖీ కట్టడము, వాళ్ళు మాకు ఏదైనా ఒక గిఫ్ట్ ఇవ్వడము, అదే జరుగుతున్నది.
ప్రస్తుతం చూలు కొనుగోలు కోసం పెద్ద ఎత్తున తరలి వస్తున్న పరిస్థితి చూసుకోవచ్చు. రేపు ఉదయం కూడా శుభ ఘడియలు కూడా చూస్తూ ఉన్నారు. శుభ ఘడియలు ఉదయం 8:30 తర్వాతనే రాఖీలు కట్టాలని చెప్పి వేద పండితులు పేర్కొన్న పరిస్థితుల నేపథ్యంలో రాఖీ పౌర్ణమి ఏర్పాట్లకు సంబంధించిన ఏర్పాట్లపై అయితే ప్రస్తుతం ప్రజానీకమంతా కూడా నిమగ్నమైన పరిస్థితి. కేవలం అయితే ధరలు మాత్రం కొంత ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. 10 రూపాయల మొదలు 1000 రూపాయలు ఆ పైన వరకు కూడా ధరలు ఉన్నాయి. కొంత కంట్రోల్ చేయాల్సిందిగా ఇక్కడ ఉన్న స్థానికులు పేర్కొన్న పరిస్థితి. మొత్తంగా రాఖీ పౌర్ణమి ఏర్పాట్లు ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా వైభవంగా సాగుతున్న పరిస్థితి. కనపర్సన్ శ్రీనివాస్, hmtv.